మార్నింగ్ పిల్లలు, ఇవాళ మనము geometry of the calcite crystal గురించి మాట్లాడదామండి. Geometry of the calcite crystal లో ఫస్ట్ మనం అబ్జర్వ్ చేద్దాము, మరి వీళ్ళు ఏం చెప్తున్నారు అనేది. ఓకే, సో calcite crystal మనకు తెలిసిన విషయమే. మనకి calcite crystal ఏంటంటే ప్యూర్ ట్రాన్స్పరెంట్ ఉంటుంది. మనకి ఎలా ఉంటుందండి? ప్యూర్ ట్రాన్స్పరెంట్ ఉంటుంది. ఇది కెమికల్లీ హైడ్రేటెడ్ మెటీరియల్. దీన్ని మనం ఎలా రాస్తామంటే CaCO3 అని రాస్తాం, అంతే కదా. Ca calcium carbonate అని రాస్తాం, CaCO3 అని రాస్తాం, CaCO3 అని రాస్తాం అండి పిల్లలు. ఇప్పుడు మరి దీంట్లో యాంగిల్స్ ఎలా ఉంటాయి, ఎలా అబ్జర్వేషన్ ఉంటుంది అనేది లైన్ బై లైన్ నేను చదివి మరి ఇక్కడ చూపిస్తానండి మీకు. ఎందుకంటే నోట్స్ ఇస్తున్నాను, ఆ నోట్స్ లో ఉన్నటువంటి లైన్ బై లైన్ ఎలా ఉంటుంది ఏంటి అనేది మనం ఇక్కడ డిస్కస్ చేద్దామండి. క్లియర్? ఇప్పుడు నా దగ్గర ఒక నోట్స్ ఉందని నేను చూపిస్తా ఉంటాను ఇక్కడ పైన. It is belongs to the rhombohedral class of hexagonal system. Hexagonal system. Okay, so rhombohedral class of hexagonal system అంటున్నాడు ఇది. ఓకే, దీనికి ఎలా అరేంజ్మెంట్ ఉందంట? 6 faces rhombohedron or parallelogram each having the angle of. అంటే ఇప్పుడు మనం ఈ స్ట్రక్చర్ కనుక అబ్జర్వ్ చేసినట్లయితే, ఇది చూడండి, ఇక్కడ స్ట్రక్చర్ అబ్జర్వ్ చేసినట్లయితే ఇక్కడ ఇది 101 55 minutes ఉంది. ఇక్కడ 101 102 అని కూడా తీసుకుంటున్నారు చాలా మంది, ఎందుకంటే ఈ 5 ని ఇక్కడ యాడ్ చేసేసి 5 minutes ని, సో ఇది 79 102 అని చెప్తున్నారు. Okay, no problem. మనం ఎగ్జాక్ట్ చెప్తున్నట్టయితే 101 55 minutes ఈ కార్నర్ లో, ఈ కార్నర్ లో వచ్చేసి 101 55 minute, ఈ కార్నర్ లో వచ్చేసి 101 degrees 55 minutes, మనకి 101 degrees 55 minutes. Okay, ఇలా మనకి అంటే 90 degrees కన్నా ఎక్కువ ఉన్నటువంటి ఈ యాంగిల్స్ ని మనం అబ్ట్యూజ్ యాంగిల్ అంటాం. మనం అబ్ట్యూజ్ యాంగిల్ అని అంటాం. అంటే 180 కన్నా మనకి తక్కువ ఉండాలి, ఎంత ఉండాలి మనకి 190 degrees కన్నా ఎక్కువ ఉంటే మనకి అబ్ట్యూజ్ యాంగిల్ అని అంటాం. తెలిసిన విషయం కదా మరి అబ్ట్యూజ్ యాంగిల్. సో ఇంకొకటి ఇలాంటి ఒక కార్నర్, ఇంకొక కార్నర్ కూడా ఇటు సైడ్ ఉంటుందట. అంటే AB అనేది రెండు కూడా మనకి అబ్ట్యూజ్ యాంగిల్స్ తో ఆక్యుపై చేసి ఉంటుంది. ఇలాంటి కార్నర్ ని మనం ఏమంటున్నాడు, కార్నర్ ని బ్లంట్ కార్నర్ అంటున్నాడు. ఏమంటున్నాడు అండి? బ్లంట్ కార్నర్ అంటున్నాడు. ఇక్కడ మనం ఇక్కడ రాస్తే అయిపోతుంది, బ్లంట్ కార్నర్ అంటున్నాడు, బ్లంట్ కార్నర్స్ అంటున్నాడు. ఇలాంటి ఎన్ని ఉన్నాయట? రెండు ఉన్నాయట. ఓకే, మిగతా మిగిలిన యాంగిల్స్ ఏముంటాయి, బ్లంట్ కార్నర్స్ ఏమున్నాయి, మిగతా మిగిలిన యాంగిల్స్ ఏముంటున్నాయి అని చెప్తున్నాడు ఇక్కడ. ఓకే, మిగతా మిగిలిన ఏముంటాయి అంటే 78 degrees 5 minutes, 78 degrees 5 minutes అన్నీ ఉంటాయా? మరి అన్నీ ఉంటాయా? ఉండవట. ఒక స్టేట్మెంట్ చెప్తున్నారు చూడండి, దానికి నేను పక్క డయాగ్రామ్ వేసి చూపిస్తున్నాను చూడండి. Two opposite corners A and B where the three obtuse angles, మూడు అబ్ట్యూజ్ యాంగిల్స్ ఉన్నాయట, meet. The corners are known as the blunt corners. Blunt corners అని అంటున్నాడు ఇక్కడ. ఓకే, బ్లంట్ కార్నర్స్ అని నేను మెన్షన్ చేశాను. మళ్ళీ ఇక్కడ all At the rest of the 6 corners there is a one obtuse angle and 2 acute angles అట. సో వన్ అక్యూట్ యాంగిల్, రెండు రిమైనింగ్ అబ్ట్యూజ్ యాంగిల్స్ ఉంటాయంటే రిమైనింగ్ ఏమున్నాయి మనం చూడండి, అబ్జర్వ్ చేయండి. ఇది ఇది పోతే మిగతా మిగిలింది ఇక్కడ ఒకటి ఉంది, 1 2 3 4 5 6, రిమైనింగ్ 6 అన్నాడు. మన 6 ఉన్నాయి కదా, 6 ఎలా ఉంటాయట చూడండి, ఇక్కడ ఒక చేసి చూపిస్తున్నాను నేను. 6 ఎలా ఉంటాయట. సో రెండు సైడ్లు మనకి రెండు సైడ్లు అక్యూట్ యాంగిల్స్ ఉంటే, అంటే 78 degrees 5 minutes అని ఉంటే, ఈ రెండు సైడ్లు 78 degrees 5 minutes ఉంటే ఒకటేమో అబ్ట్యూజ్ యాంగిల్ ఉంటుంది అంటున్నాడు. అంటే ఈ యాంగిల్ మనకి 101 degree 55 minutes ఉంటుంది అంటున్నాడు. అంటే ఈ కార్నర్స్ అంటే రిమైనింగ్ కార్నర్ అంటే ఈ కార్నర్, ఈ కార్నర్, ఈ కార్నర్, ఈ కార్నర్, ఈ కార్నర్, ఈ కార్నర్ కనుక అబ్జర్వ్ చేసినట్లయితే సో ఇలా ఆక్యుపై చేసి ఉంటాయట. అంటే చూడండి, న్యాచురల్ గా వస్తున్నటువంటి ఈ calcite crystal మనకి న్యాచురల్ గా దొరుకుతాయి ఇవన్నీ. ఓకే, మనం అందుకనే ఐస్లాండ్ బార్ అని అంటాం మనం. సో ఐస్లాండ్ లో దొరుకుతా ఉంటాయి, బల్క్ గా దొరుకుతాయి మనకి ఈ క్రిస్టల్స్, న్యాచురల్ calcite crystals మనకి బల్క్ గా దొరుకుతాయి. ఇది ఆటోమేటిక్ గా చూడండి యాంగిల్స్ చూడండి ఎలా భలే అరేంజ్ చేస్తున్నాయో. యాంగిల్స్ ఒకటి వచ్చేసి మూడు సైడ్లు కనుక సేమ్ ఉంటే ఒక కార్నర్ లో, అలాంటి కార్నర్ ని మనం బ్లంట్ కార్నర్ అని అంటాము. సో అలాంటిది ఇంకొకటి ఉంటుందంట, ఆపోజిట్ ఆపోజిట్ లో ఇంకొకటి ఉంటుంది ఏ అండ్ బి అనేది. మిగతా మిగిలిన 6 ఎట్లుంటాయట, ఒకటేమో 101 55 minutes occupy చేస్తుంటే, ఇంకో రెండేమో 78 78 degrees 5 minutes అనేది ఆక్యుపై చేస్తుంటాయి అంటున్నాడు. ఓకేనా, ఇదండి స్ట్రక్చర్. మరి ఇంకా ముందుకు వెళ్ళిపోదాం మనం, స్ట్రక్చర్ అయిపోయింది, ఇంకా ముందుకు వెళ్ళిపోదాం. ఏంటిది ఆప్టిక్ యాక్సిస్ అంటే ఏంటి, మరి అదే విధంగా principal section అంటే ఏంటి అనేది మనం డిస్కస్ చేద్దామండి. ఓకే, సో దీన్ని అరేంజ్ చేసి నేను మళ్ళీ ఆ డయాగ్రామ్స్ వేసుకుంటా, ఆ స్టేట్మెంట్ వేసుకుంటే నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. ఇప్పుడు చూడండి, ఆప్టిక్ యాక్సిస్ అంటే ఏంటి ఒక డెఫినేషన్ లాగా చెప్పుకుంటూ మళ్ళీ దీన్ని ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్తానండి. Okay, a line passing through any of the blunt corner A or B, A నుంచి కానీ బి నుంచి కానీ, బ్లంట్ కార్నర్స్ అన్నాను కదా నేను, ఏ నుంచి కానీ బి నుంచి కానీ, ఈ డయాగ్రామ్ ఈ సైడ్ వేసాను, ఈ డయాగ్రామ్ ఇటు సైడ్ వేసాను, అంటే డిఫరెన్స్ ఏం లేదండి, రెండు వేరు వేరు ఏం కాదు. సో ఇటు సైడ్ కూడా వేయచ్చు, ఇటు సైడ్ కూడా వేయచ్చు. ఈ రెండు కార్నర్స్ లోంచి కనుక ఒక యాక్సిస్ కనుక వెళ్తే, okay, making an equal angles with the three faces with which meet at this corner, locate the direction of the optic axis of the crystal అన్నాడు. ఆప్టిక్ యాక్సిస్ అంటే ఏంటంటే line passing through the any blunt corner అన్నాడు. ఈ బ్లంట్ కార్నర్ నుంచి కనుక లైన్ కనుక పాస్ అవుతే, సపోజ్ ఈ బ్లంట్ కార్నర్ నుంచి లైన్ పాస్ అయింది అనుకుందాం. ఓకే, దీంట్లో నుంచి వెళ్ళాలని చెప్పట్లేదు వాడు, కానీ దీంట్లో నుంచి కూడా వెళ్తే మంచిది.
సో దీంట్లో నుంచి కూడా కొంచెం నేను డిఫరెన్స్ ఇక్కడ పెట్టుకున్నామండి. సో ఏదన్నా ఒక్కటి అంటున్నాడు, ఏదన్నా ఒక్క దాంట్లో నుంచి బయట కనుక వెళ్తే క్లియర్ స్టేట్మెంట్ ఇచ్చాడు మనకి ఇక్కడ. సో మనం ఇలా వేసుకుంటూ వెళ్తే ఏదన్నా ఒక్క బ్లంట్ కార్నర్ లో నుంచి కనుక మనకి లైన్ ఇలా వెళ్ళింది అనుకోండి, సో ఆ లైన్ ని మనం ఆప్టిక్ యాక్సిస్ అంటాం. ఆ లైన్ ని ఆప్టిక్ యాక్సిస్ అంటాం. ఏమంటుంది? Line passing through any of the blunt corner, any of the blunt corner అన్నాడు. క్లియర్ గా మెన్షన్ చేస్తున్నాడు అండి, any of the blunt corner. So ఈ కార్నర్ లోంచి కానీ ఈ కార్నర్ లోంచి కానీ కనుక లైట్ కనుక వెళ్తే making and equal angles with the three faces అన్నాడు. అంటే త్రీ ఫేసెస్ నుంచి ఈక్వల్ యాంగిల్ అంటున్నాడు. ఇది ఇప్పుడు ఇట్లా వెళ్తుంది అనుకోండి, ఇట్లా వెళ్తున్నప్పుడు మనం ఫేసెస్ ని ఎలా పెట్టుకోవచ్చు అండి? నేను ఏది ఈ యాంగిల్, దీనికి ఇది ఎక్స్ అనుకుందామండి, ఇది వై అనుకుందాం, దీనికి దీనికి మధ్యలో ఇది యాంగిల్, ఇప్పుడు దీనికి దీనికి మధ్యలో ఈ యాంగిల్, ఈ మూడు యాంగిల్స్ సేమ్ అంటున్నాడు. ఒకవేళ లైట్ బిలోంచి కానీ ఏలోంచి కానీ వెళ్తే, రెండిట్లో వెళ్ళాలి, రెండిట్లో పక్కా వెళ్ళాలని లేదు, రెండిట్లో ఏదో ఒక దాంట్లో నుంచి కనుక వెళ్తే ఆ లైన్ ఈ ఎక్స్ ఈ వై ఈ జెడ్ యాంగిల్ తో సేమ్ యాంగిల్ మెయింటైన్ చేస్తుంది అని అంటున్నాడు. Equal with the faces with meet the corner locate the direction of the optical axis. Optical axis యొక్క డైరెక్షన్ ఆఫ్ the crystal అంటే క్రిస్టల్ డైరెక్షన్ ని ఇండికేట్ చేస్తుంది. ఎక్కడి నుంచి పంపించండి, ఇలాంటి ఎక్యూట్ యాంగిల్స్ ఎక్కడ ఉన్నా కూడా ఆ దాంట్లో నుంచి కనుక వెళ్తే ఆ లొకేషన్. అంటే ఇప్పుడు ఏం చేస్తుందంటే, ఇప్పుడు మనం double refraction గురించి మాట్లాడితే ఈ double refraction ఈ ఆప్టికల్ యాక్సిస్ లో గురించి వెళ్తే కనుక సో మనకి double refraction అక్కర అవ్వదండి, double refraction అక్కర అవ్వదు. సేమ్ వెలాసిటీతో రెండు ఈ రే ఓ రే సేమ్ వెలాసిటీతో మనకి బయటకు వెళ్తా అన్నట్టు. అంటే ఈ ఆప్టికల్ యాక్సిస్ గుండా వెళ్తే మనకి ఈ యాక్సిస్ యాంగిల్ ద్వారా వెళ్తే మనకి ఏమవుతుంది, మనకి ఈ రే ఓ రేగా డివైడ్ అవ్వు, గుర్తుపెట్టుకోండి అదొకటి, ఓకేనా. ఇదే అండి ఆప్టిక్ యాక్సిస్ గురించి. రెండోది ఇంకేంటంటే ప్రిన్సిపల్ సెక్షన్ గురించి మాట్లాడదాం. ప్రిన్సిపల్ సెక్షన్ కూడా దీంట్లో మనం దీంట్లోనే చూపెట్టచ్చు మన ప్రిన్సిపల్ సెక్షన్ ఏంటది. ఓకే, ప్రిన్సిపల్ సెక్షన్ గురించి మనం మాట్లాడినట్టయితే any plane which contains the optic axis is perpendicular to the two opposite faces అంటున్నాడు. It is called principal section అంటున్నాడు. టూ ఆపోజిట్ ఫేసెస్ నుంచి మనం బయటికి వెళ్తే, టూ ఆపోజిట్ ఫేసెస్ నుంచి ఇంకో ఏ ఫేస్ ఉందండి, సో ఇది ఫేస్ ఉంది అనుకోండి, రెండు opposite faces. Any plane which contains the optic axis, optic axis ఉండాలట, అండ్ ఇది perpendicular to the two opposite faces is called principal section అంటున్నాడు. ప్రిన్సిపల్ సెక్షన్ అనడానికి మనకి ఈ ఆప్టిక్ యాక్సిస్ నుంచి వెళ్ళాలట, అదే విధంగా మనకి ఏంటంట ఈ ఆప్టిక్ యాక్సిస్ నుంచి వెళ్ళాలి, ఇంకోటి ప్లేన్ క్రియేట్ అవ్వాలి, ప్లేన్ కావాలి వీడికి. ప్లేన్ కావాలంటే మనం దీన్ని ఇలా రాసుకోవచ్చు కదా, ఇలా అని చేసుకోవచ్చు, ఒక ప్లేన్ కావాలి కదా వీడికి. సో నేను ఏం చేస్తున్నా అంటే ఇలా ఒక ప్లేన్ కావాలి కదా వీడికి, ఆప్టిక్ యాక్సిస్ నుంచి వెళ్ళాలంటే ఈ కార్నర్ ఈ కార్నర్ తీసుకుందాం. సో ఇది ఒక ప్లేన్ గా వేసుకోవచ్చు కదా, ఇది ఒక ప్లేన్. ఇది ఈ ప్లేన్ కనుక అబ్జర్వ్ చేసినట్లయితే దీని పేరు ఏదన్నా పెడదాం మనం. ఓకే, ఇక్కడి నుంచి స్టార్ట్ చేద్దామా? సో దీని పేరు small a, small b, small c, small d. So ఈ ప్లేన్ మనకు అబ్జర్వ్ చేసినట్లయితే ఈ ప్లేన్ నేను ఇక్కడ స్టాప్ చేస్తున్నాను. ఈ ప్లేన్ కనుక మనం అబ్జర్వ్ చేసినట్లయితే ఆప్టిక్స్ యాక్సిస్ తీసుకొని వెళ్తుంది మరియు రెండు ఫేసెస్ కి ఆపోజిట్ గా ఉంది. చూడండి, ఈ ఫేస్ కి ఈ ఫేస్ కి ఆపోజిట్ గా ఉంది. ఓకే, సో ఇలాంటి ఎన్ని ఉన్నాయి మన దగ్గర? మొత్తం ఫేస్లు ఎన్ని ఉన్నాయి? 6 ఫేసెస్ ఉన్నాయి. అంటే మరి 6 ఫేసెస్ ఉంటే ఎన్ని మన ప్రిన్సిపల్ సెక్షన్లు చేయొచ్చు? ఓకే, ప్రిన్సిపల్ ఏది ప్రిన్సిపల్ ప్లేన్స్ చేయొచ్చు, ప్రిన్సిపల్ సిస్టమ్స్ సెక్షన్స్ చేయొచ్చు, మనం 3 సెక్షన్స్ చేయొచ్చు. అదే అంటున్నాడు కదా ఇక్కడ మనం. ఓకే, వాడు ఏమంటున్నాడు? Principal sections is perpendicular to the opposite faces అంటున్నాడు. The crystal has 6 faces, there are 3 principal sections అంటున్నాడు. సో 6 ఫేసెస్ ఉన్నాయి కాబట్టి మనం 3 ఫేసెస్, దీనికి దానికి ఆపోజిట్ గా ఒకటి, మళ్ళీ దీనికి దీనికి ఆపోజిట్ గా ఒకటి, మళ్ళీ మీ సైడ్ వెనక సైడ్ ఒకటి ఉంది. ఆ దాని ఫేసెస్ కి కూడా మనం చేసుకోవచ్చు. అంటే మనం ఈ ఆప్టిక్ యాక్సిస్ ని ఎట్టంటే అటు తిప్పుకోవచ్చు. అందుకే ఆప్టిక్ యాక్సిస్ మన డైరెక్షన్ చూపిస్తుంది కదా. ఇటు నుంచి కూడా మనం ఇది ఏ ఇది బి అనుకోవచ్చు మనం, క్యాపిటల్ ఏ క్యాపిటల్ బి. మనం ఇటు సైడ్ కూడా ఏ బి అనుకోవచ్చు, ఎటు సైడ్ అని అనుకోవచ్చు కదా మనం, ఎటు సైడ్ అయినా డైరెక్షన్ వస్తుంది కదా. సో దీన్ని మనం ఆప్టిక్ యాక్సిస్ మన ప్రిన్సిపల్ సెక్షన్ అని అంటాం మనం. అర్థమైన ప్రిన్సిపల్ సెక్షన్ అంటే ఏందో? ఓకే, నా ఇంకా ఏమంటున్నా అంటే principal section cut the crystal surface in a parallelogram having the angle 75 degrees and 109 degrees. ఈ ప్రిన్సిపల్ సెక్షన్ ఎలా కట్ అయి ఉంటుందంటే 71 మన కిందకు వచ్చినటువంటి 79 1 71 డిగ్రీస్ ఎంత వచ్చిందండి? 71 మనకి 109 కట్ చేస్తుందంట. 71 109 కట్ చేస్తుంది. ఇక్కడి నుంచి వచ్చిందండి 71 109 మనకి. అర్థమైందా పిల్లలు? సో ఈ విధంగా ప్రిన్సిపల్ సెక్షన్ కూడా మనం ఇక్కడ డిస్కస్ చేసాం. ఇక్కడ ఏమి డిస్కస్ చేసామండి మనం ఇప్పుడు జామెట్రీలో ఈ మనకి అక్యూట్ యాంగిల్ ఎలా వచ్చింది, అబ్ట్యూస్ యాంగిల్ ఎలా వచ్చింది, బ్లంట్ కార్నర్స్ అంటే ఏంటి, మరి ఆప్టిక్ యాక్సిస్ అంటే ఏంటి, ప్రిన్సిపల్ సెక్షన్ ఏంటి అనేది మనం ఈ జామెట్రీలో డిస్కస్ చేసాం. ఇదే జామెట్రీ మనం double refraction లో, ఇదే జామెట్రీ మనం దేంట్లో వాడుకుంటున్నాం, మళ్ళీ నికాల్ ప్రిజం లో కూడా వాడుకున్నాం అండి, అవునా కదా? సో ఇది ప్రిన్సిపల్ సెక్షన్ గురించి మనం చెప్తేవాళ్ళం. ఓకే.